ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ ఏలూరు జిల్లా కేంద్ర గ్రంథాలయంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ఉదయం 10 గంటలకు పుస్తక ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్వీఎస్ఎన్ మూర్తి, ఎస్బిడిటి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మరియు 11 గంటలకు గరికపాటి ఆర్ట్స్ థియేటర్ వారి ఆధ్వర్యంలో అనేక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు 1 నుంచి 10, 10 నుంచి 20 భగవద్గీత శ్లోకాలపై పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గరికపాటి ఆర్ట్స్ థియేటర్ అధ్యక్షులు గరికపాటి కాళిదాసు మరియు మైలవరపు గురుశర్మ, అతిథులు మైలవరపు లక్ష్మీ నరసింహం, సంస్కృత భాషా ప్రచారకులు మరియు కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు 200 మంది పైగా విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థులకు మాదక ద్రవ్యాల వల్ల సమాజంలో జరుగుతున్న దుష్ఫలితాలు, వాటి పరిణామాలపై విద్యార్థులకు అవగాహన కల్పించడానికి Additional Superintendent of Police N Suryachandrarao అతిథులుగా హాజరై ప్రసంగించారు. సమాజంలో డ్రగ్స్పై జరుగుతున్న దుష్పరిణామాలపై ఏఎస్పీ విద్యార్థులకు ఉదాహరణగా వారి విధి నిర్వహణలో చూసిన అనుభవాలను మరియు చెడు వ్యసనాల బారిన పడే యువత భవిష్యత్ పక్కదారి పడకుండా ఉండాలని తెలియజేశారు. భవిష్యత్తులో చెడు వ్యసనాల జోలికి వెళ్లకూడదని, వారి లక్ష్యాన్ని చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో CRR college assistant professor KBS Gopal మరియు విద్యార్థులు 70 మందికి పైగా హాజరయ్యారు.
ఈరోజు మనకి మీకు ఒక్క 2 మినిట్స్ నాన్న, మీరు టైం ఏమి అదే ఎగ్జామ్స్ టైం చదివించే విధంగా రెండు.
సందర్భంగా నన్ను గ్రంథ పఠనము అనేటటువంటి చేస్తేనే మరి ఈ రోజున మనకి అన్ని సెల్ ఫోన్లో వచ్చేసాయి. 99% ప్రతిదీ కూడా సెల్ ఫోన్లోనే మనం చూసుకొని చదువుకోవడం అనేటువంటి జరుగుతుంది. దానికన్నా ముఖ్యమైనటువంటిది ఏంటంటే పుస్తక పఠనము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందువలన మీరందరూ కూడా మరి ఇక్కడ అభ్యసించేటటువంటి వాళ్ళని చూశాను నేను. మరి నా సబ్జెక్ట్ కూడా పొలిటికల్ సైన్స్. నేను కూడా 96, 98, 2000 వరకు కూడా సెంటర్ ఫర్ ఎక్సలెన్స్లో పాలిటీ చెప్పాను. బీఈడి వాళ్ళకి, గ్రూప్ 2 వాళ్ళకి కూడా నేను చెప్పడం అనేటువంటి జరిగింది. అంతకుముందు ఉషోదయ అనేది ఒక కోచింగ్ సెంటర్ ఏదో ఉండేది, అక్కడ కూడా చెప్పాను. దాంట్లో ఒక పాప ఇప్పుడు ఎంపీడీఓగా చేయడం అనేది జరుగుతుంది. మరి ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అయ్యేటట్టు వచ్చేటువంటి వాళ్ళకు ఉన్నాయి. మరి ఇక్కడ మన పుస్తకాలు చాలా ఉన్నాయి. పాలిటీ గురించి చెప్పాలి అంటే పాలిటీ గురించి ఒక 8 సంవత్సరాల క్రితం first year text book, second year civics text బుక్లు.
ఆ టైం కిల్ చేసే అన్నీ అవాయిడ్ చేసుకుని ఫ్రెష్గా వస్తే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఈ లైబ్రరీ మీకు రావటానికి ఒక అదృష్టం ఉంటేనే ఇక్కడికి వస్తారు. చాలా మంది చూస్తున్నారు కదా, చదవకుండా బయట తిరుగుతున్నారు. అలాగే మీరు బెనిఫిట్ పొంది ఇతరులను కూడా ఈచ్ వన్ క్యాచ్ వన్ లైబ్రరీకి వచ్చేటట్టుగా మీ వంతు కృషి కూడా చేయాలని చెప్పి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, మిడిల్ వయసు ఉన్నారు, పెద్ద వయసు రిటైర్డ్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఇక్కడే ఉన్నాం. కాబట్టి మన ఫ్యూచర్కి అందించాలంటే ఆ భావితరాలకి మనం అందరం రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవాలి. మీరు చదవండి, వేరే వాళ్ళని కూడా చదివించండి. Thank you one and all.